ఏమంటున్నావురా, నీ తోట తీస్తాను. ఏమిటి అలా అంటున్నావు తాట తీస్తానని? చూడండి, బాగా చదువుకుంటే మంచి పెళ్ళం వస్తుందని చెప్పాను. దానికి అంటున్నాడు మా నాన్న బాగా చదువుకున్నాడు కదా, మంచి పెళ్ళం రాలేదు కదా అంటున్నాడు. చూడండి వీడికి ఎంత పొగరో కూడా. ఇంకోసారి కానీ తల్లికి ఇలా సమాధానం చెప్పావనుకో నీ తోట తీసిస్తాను శుభ్రంగా. మరి నిజమే కదమ్మా, నువ్వు చదువుకుంటే మంచి పెళ్ళం వస్తుంది అన్నావు, మరి నాన్నకి మరి నువ్వు గయ్యాల గంపవి వచ్చావు కదా, ఏమిటన్నావురా, నీ పని చెప్తానుండ్రా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ లూడో గేమ్ ఆడదాము. ఇది కంప్యూటర్తోని ఆడిన గేము. చూడండి, మొత్తం ఇలాగా నాలుగు ఉంటారు, మూడు కంప్యూటర్లు, ఒకటి మనము ఉంటామన్నమాట. ఇలా స్పీడ్ స్పీడ్గా ఆడేసుకోవాలి. మనము ఏదైనా ఇలాగంటే టుక్కుమని కొట్టేస్తారు. మనం అలా కొడదామంటే కుదరదు, వాళ్ళు వెంట వెంటనే ఎంత బేగ కొట్టేస్తారో. వెంటనే మనం నొక్కేస్తే అప్పుడు వాళ్ళని కొట్టడం అవుతుంది, కానీ మనం నొక్కేలోగా వాళ్ళు వెనక నుంచి మరొకరు వచ్చేస్తారు. చూడండి ఎలా కొట్టేశారో బ్లూది. ఇప్పుడు ఇది ఉంది కదా అని మెల్లిగా నప్పుకుంటున్నాను. ఇలా నప్పుకునేసరికి మరొకటి వచ్చేస్తుంది. ఎంత స్పీడ్ స్పీడ్గా ఇది మనము ఆ గ్యాప్ వచ్చి ఇలా తిరగకూడదు, తిరిగేలోగా వీళ్ళు మరొకరు వచ్చేసి కొట్టేస్తూ ఉంటారు వెనక్కి. గేమ్ అంతా ఇలాగే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది కంప్యూటర్లతోని మనము కలిపి ఆడుకుంటాము. ఇది నలుగురే కాదు, ఇద్దరితో కూడా ఆడుకోవచ్చు. ఇంకొకటి మనం మనమే ఆడుకుంది కూడా ఉంటుంది. అటు అదైతే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇలా నలుగురితోని కలిపి ఆడితే భలే ఉంటుంది కదా. మనం ఇది ఇలా నప్పేలోగా మరొకరు వచ్చి కొట్టేస్తుంటారు. చాలా చాలా బాగుంటుంది. చూడండి వామ్మో, చివరికి నేను గెలిచానా లేదా చూడండి. ఇలా పెట్టి అలా పెట్టి ఇలా ఒకేలాగా మరొకరు వచ్చి కొట్టేస్తుంటే ఇంకేం గెలవగలమండి చెప్పండి. ఒక్కోసారి అయితే గెలిచేయవచ్చు. ముందు ఆడాను, అది వీడియో అయితే నాకు సరిగా రికార్డింగ్ రాలేదు, అప్పుడైతే గెలిచాను. రెండోసారి కూడా చేయలేదు కదా, అప్పుడు ఓడిపోయాను. ఈసారి గెలిచానా ఓడిపోయినా చూద్దాము. చూడండి కొట్టేశారు. ఇంక ఇలాగైతే ఏం గెలుస్తాము, ఐదారు గేమ్లో ఒక గేమే గెలుస్తామేమో. చూడండి టుక్కు టుక్కు మనకి ఎంత స్పీడ్గా, కానీ చాలా సరదాగా ఉంటుంది ఈ గేము. దీనికైతే మనకి ఈ గేమ్కి నెట్ అక్కర్లేదు, నెట్ లేకపోయినా మనం ఈ గేమ్ ఆడేయచ్చు. ఫస్ట్ ఎవరు ఏ కంప్యూటర్ గెలుస్తుంది చూద్దాము. ఎలో అనుకుంటాము, ఎలో వెళ్ళిపోయి ఎలో ఎస్ ఎలో గెలిచింది. తర్వాత నేనా రెడ్డా గ్రీనా చూద్దాం. అన్ని గ్రీన్ అన్నీ వెళ్ళిపోయి ఓహో, రెడ్ కూడా వెళ్ళిపోయింది. ఏట్రా గాడిద, చదువుకోమంటే ఏమంటున్నావురా, నీ తాట తీస్తాను. ఏమిటి అలా అంటున్నావు తాట తీస్తానని? చూడండి, బాగా చదువుకుంటే మంచి పెళ్ళం వస్తుందని చెప్పాను, దానికి అంటున్నాడు మా నాన్న బాగా చదువుకున్నాడు కదా మంచి పెళ్ళం రాలేదు కదా అంటున్నాడు. చూడండి వీడికి ఎంత పొగరో కూడా. ఇంకోసారి కానీ తల్లికి నా సమాధానం చెప్పావనుకో నీ తాట తీసిస్తాను శుభ్రంగా. మరి నిజమే కదమ్మా, నువ్వు చదువుకుంటే మంచి పెళ్ళం వస్తుంది అన్నావు, మరి నాన్నకి మరి నువ్వు గయ్యాల గంపవి వచ్చావు కదా, ఏమిటన్నావురా, నీ పని చెప్తానుండ్రా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ లూడో గేమ్ ఆడదాము. ఇది కంప్యూటర్తోని ఆడిన గేము. చూడండి, మొత్తం ఇలాగా నాలుగురు ఉంటారు, మూడు కంప్యూటర్లు, ఒకటి మనము ఉంటాం అనమాట. ఇలా స్పీడ్ స్పీడ్గా ఆడేసుకోవాలి. మనము ఏదైనా ఇలాగంటే టుక్కుమని కొట్టేస్తారు, మనం అలా కొడదామంటే కుదరదు. వాళ్ళు వెంట వెంటనే ఎంత వేగ కొట్టేస్తారో వెంటనే మనం నొక్కేస్తే అప్పుడు వాళ్ళని కొట్టడం అవుతుంది. కానీ మనం నొక్కేలోగా వాళ్ళు వెనక నుంచి మరొకరు వచ్చేస్తారు. చూడండి ఎలా కొట్టేశారో బ్లూది. ఇప్పుడు ఇది ఉంది కదా అని మెల్లిగా నప్పుకుంటున్నాను. ఇలా నప్పుకునేసరికి మరొకటి వచ్చేస్తుంది. ఎంత స్పీడ్ స్పీడ్గా ఇది మనం ఆ గ్యాప్ వచ్చి ఇలా తిరగకూడదు, తిరిగేలోగా వీళ్ళు మరొకరు వచ్చేసి కొట్టేస్తూ ఉంటారు వెనక్కి. గేమ్ అంతా ఇలాగే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది కంప్యూటర్లతోని మనము కలిపి ఆడుకుంటాము. ఇది నలుగురే కాదు, ఇద్దరితో కూడా ఆడుకోవచ్చు. ఇంకొకటి మనం మనమే ఆడుకుంది కూడా ఉంటుంది. అటు అదైతే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇలా నలుగురితోనే కలిపి ఆడితే భలే ఉంటుంది కదా. మనం ఇది ఇలా నప్పేలోగా మరొకరు వచ్చి కొట్టేస్తుంటారు. చాలా చాలా బాగుంటుంది. చూడండి, వామ్మో, చివరికి నేను గెలిచానా లేదో చూడండి. ఇలా పెట్టి అలా పెట్టి ఇలా నొక్కేలోగా మరొకరు వచ్చి కొట్టేస్తుంటే ఇంకేం గెలవగలమండి చెప్పండి. ఒక్కోసారి అయితే గెలిచేయవచ్చు. ముందు ఆడాను, అది వీడియో అయితే నాకు సరిగా రికార్డింగ్ రాలేదు, అప్పుడైతే గెలిచాను. రెండోసారి కూడా చేయలేదు కానీ అప్పుడు ఓడిపోయాను. ఈసారి గెలిచానా ఓడిపోయినా చూద్దాము. చూడండి, కొట్టేశారు. ఇంక ఇలాగైతే ఏం గెలుస్తాము, ఐదారు గేమ్లో ఒక గేమే గెలుస్తామేమో. చూడండి, టుక్కు టుక్కు మనకి ఎంత స్పీడ్, కానీ చాలా సరదాగా ఉంటుంది ఈ గేము. దీనికి అయితే మనకి ఈ గేమ్కి నెట్ అక్కర్లేదు, నెట్ లేకపోయినా మనం ఈ గేమ్ ఆడేయచ్చు.
ఫస్ట్ ఎవరు ఏ కంప్యూటర్ గెలుస్తుంది చూద్దాము. ఎలో అనుకుంటాము, ఎలో వెళ్ళిపోయి ఎలో ఎస్ ఎలో గెలిచింది. తర్వాత నేనా రెడ్డా గ్రీనా చూద్దాం. అన్ని గ్రీన్ అన్నీ వెళ్ళిపోయి, ఓహో రెడ్ కూడా వెళ్ళిపోయింది. ఏట్రా గాడిద చదువుకోమంటే ఏమంటున్నావురా, నీ తాట తీస్తాను. ఏమిటి అలా అంటున్నావు తాట తీస్తానని? చూడండి, బాగా చదువుకుంటే మంచి పెళ్ళం వస్తుందని చెప్పాను, దానికి అంటున్నాడు మా నాన్న బాగా చదువుకున్నాడు కదా మంచి పెళ్ళం రాలేదు కదా అంటున్నాడు. చూడండి వీడికి ఎంత పొగడో కూడా. ఇంకోసారి కానీ తల్లికి ఇలా సమాధానం చెప్పావనుకో నీ తాట తీసిస్తాను శుభ్రంగా. మరి నిజమే కదమ్మా, నువ్వు చదువుకుంటే మంచి పెళ్ళం వస్తుంది అన్నావు, మరి నాన్నకి మరి నువ్వు గయ్యాల గంపవి వచ్చావు కదా, ఏమిటన్నావురా, నీ పని చెప్తానుండ్రా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ లూడో గేమ్ ఆడదాము. ఇది కంప్యూటర్తోని ఆడిన గేము. చూడండి, మొత్తం ఇలాగా నాలుగు ఉంటారు, మూడు కంప్యూటర్లు, ఒకటి మనము ఉంటామన్నమాట. ఇలా స్పీడ్ స్పీడ్గా ఆడేసుకోవాలి. మనము ఏదైనా ఇలాగంటే టుక్కుమని కొట్టేస్తారు. మనం అలా కొడదామంటే కుదరదు, వాళ్ళు వెంట వెంటనే ఎంత బేగ కొట్టేస్తారో. వెంటనే మనం నొక్కేస్తే అప్పుడు వాళ్ళని కొట్టడం అవుతుంది, కానీ మనం నొక్కేలోగా వాళ్ళు వెనక నుంచి మరొకరు వచ్చేస్తారు. చూడండి ఎలా కొట్టేశారో బ్లూది. ఇప్పుడు ఇది ఉంది కదా అని మెల్లిగా నొప్పుకుంటున్నాను, ఇలా నొప్పుకునేసరికి మరొకటి వచ్చేస్తుంది. ఎంత స్పీడ్ స్పీడ్గా ఇది మనము ఆ గ్యాప్ వచ్చి ఇలా తిరగకూడదు, తిరిగేలోగా వీళ్ళు మరొకరు వచ్చేసి కొట్టేస్తూ ఉంటారు వెనక్కి. గేమ్ అంతా ఇలాగే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది కంప్యూటర్లతోని మనము కలిపి ఆడుకుంటాము. ఇది నలుగురే కాదు, ఇద్దరితో కూడా ఆడుకోవచ్చు. ఇంకొకటి మనం మనమే ఆడుకుంది కూడా ఉంటుంది, అటు అదైతే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇలా నలుగురితోనే కలిపి ఆడితే భలే ఉంటుంది కదా. మనం ఇది ఇలా నప్పేలోగా మరొకరు వచ్చి కొట్టేస్తుంటారు. చాలా చాలా బాగుంటుంది. చూడండి బామ్మో, చివరికి నేను గెలిచానా లేదా చూడండి. ఇలా పెట్టి అలా పెట్టి ఇలా నొక్కేలోగా మరొకరు వచ్చి కొట్టేస్తుంటే ఇంకేం గెలవగలమండి చెప్పండి. ఒక్కోసారి అయితే గెలిచేయవచ్చు. ముందు ఆడాను, అది వీడియో అయితే నాకు సరిగా రికార్డింగ్ రాలేదు, అప్పుడైతే గెలిచాను. రెండోసారి కూడా చేయలేదు కానీ అప్పుడు ఓడిపోయాను. ఈసారి గెలిచానా ఓడిపోయినా చూద్దాము.
చూడండి కొట్టేశాడు. ఇంక ఇలాగైతే ఏమి గెలుస్తాము? ఐదారు గేమ్లో ఒక గేమే గెలుస్తామేమో. చూడండి టుక్కు మనకి ఎంత స్పీడ్, కానీ చాలా సరదాగా ఉంటుంది ఈ గేము. దీనికి అయితే మనకి ఈ గేమ్కి నెట్ అక్కర్లేదు, నెట్ లేకపోయినా మనం ఈ గేమ్ ఆడేయచ్చు. ఫస్ట్ ఎవరు ఏ కంప్యూటర్ గెలుస్తుంది చూద్దాము. ఎలో అనుకుంటాము, ఎలో వెళ్ళిపోయి ఎలో ఎలో గెలిచింది. తర్వాత నేనా రెడ్డా గ్రీనా చూద్దాం. అన్ని గ్రీన్ అన్నీ వెళ్ళిపోయి, ఓహో రెడ్ కూడా వెళ్ళిపోయింది. ఏట్రా గాడిద చదువుకోమంటే ఏమంటున్నావురా, నీ తాట తీస్తాను. ఏమిటి అలా అంటున్నావు తాట తీస్తానని? చూడండి బాగా చదువుకుంటే మంచి పెళ్ళం వస్తుందని చెప్పాను, దానికి అంటున్నాడు మా నాన్న బాగా చదువుకున్నాడు కదా మంచి పెళ్ళం రాలేదు కదా అంటున్నాడు. చూడండి వీడికి ఎంత పొగరో కూడా. ఇంకోసారి కానీ తల్లికి నా సమాధానం చెప్పావనుకో నీ తాట తీసిస్తాను శుభ్రంగా. మరి నిజమే కదమ్మా, నువ్వు చదువుకుంటే మంచి పెళ్ళం వస్తుంది అన్నావు, మరి నాన్నకి మరి నువ్వు గయ్యాల గంపవి వచ్చావు కదా, ఏమిటన్నావురా, నీ పని చెప్తానుండ్రా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ లూడో గేమ్ ఆడదాము. ఇది కంప్యూటర్తోని ఆడిన గేము. చూడండి మొత్తం ఇలాగా నాలుగురు ఉంటారు, మూడు కంప్యూటర్లు, ఒకటి మనము ఉంటామన్నమాట. ఇలా స్పీడ్ స్పీడ్గా ఆడేసుకోవాలి. మనము ఏదైనా ఇలాగంటే టుక్కుమని కొట్టేస్తారు, మనం అలా కొడదామంటే కుదరదు. వాళ్ళు వెంట వెంటనే ఎంత బేగ కొట్టేస్తారో వెంటనే మనం నొక్కేస్తే అప్పుడు వాళ్ళని కొట్టడం అవుతుంది. కానీ మనం నొక్కేలోగా వాళ్ళు వెనక నుంచి మరొకరు వచ్చేస్తారు. చూడండి ఎలా కొట్టేశారో బ్లూది. ఇప్పుడు ఇది ఉంది కదా నేను మెల్లిగా నప్పుకుంటున్నాను, ఇలా నప్పుకునేసరికి మరొకటి వచ్చేస్తుంది. ఎంత స్పీడ్ స్పీడ్గా ఇది మనం ఆ గ్యాప్ వచ్చి ఇలా తిరగకూడదు, తిరిగేలోగా వీళ్ళు మరొకరు వచ్చేసి కొట్టేస్తూ ఉంటారు వెనక్కి. గేమ్ అంతా ఇలాగే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది కంప్యూటర్లతోని మనము కలిపి ఆడుకుంటాము. ఇది నలుగురే కాదు, ఇద్దరితో కూడా ఆడుకోవచ్చు. ఇంకొకటి మనం మనమే ఆడుకుంది కూడా ఉంటుంది. అటు అదైతే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇలా నలుగురితోని కలిపి ఆడితే భలే ఉంటుంది కదా. మనం ఇది ఇలా నప్పేలోగా మరొకరు వచ్చి కొట్టేస్తుంటారు. చాలా చాలా బాగుంటుంది. చూడండి వామ్మో, చివరికి నేను గెలిచానా లేదా చూడండి.
ఇలా పెట్టి అలా పెట్టి ఇలా నొక్కేలాగా మరొకరు వచ్చి కొట్టేస్తుంటే ఇంకేం గెలవగలమండి చెప్పండి. ఒక్కోసారి అయితే గెలిచేయవచ్చు. ముందు ఆడాను, అది వీడియో అయితే నాకు సరిగా రికార్డింగ్ రాలేదు, అప్పుడైతే గెలిచాను. రెండోసారి కూడా చేయలేదు కదా, అప్పుడు ఓడిపోయాను. ఈసారి గెలిచానా ఓడిపోయినా చూద్దాము. చూడండి కొట్టేశాడు. ఇంక ఇలాగైతే ఏం గెలుస్తాము, ఐదారు గేమ్లో ఒక గేమే గెలుస్తామేమో. అంటే ఏమంటున్నావురా, నీ తోట తీసాను. ఏమిటి అలా అంటున్నావు? తాడు.